అందరికీ షలోం, శుభోదయం. ఎలా ఉన్నారు ప్రియ జనాంగమా? బాగున్నారా? బాగుండాలని మీకోసం నిత్యము ప్రార్థన చేస్తున్నాను. ఈ ఉదయం సమాధానకరమైన ఆశీర్వాద వాక్యం హగ్గయి గ్రంథము రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనము. ఈ కడవరి మందిరం యొక్క మహిమ మునుపటి మందిరం యొక్క మహిమను మించునని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఈ స్థలమందు నేను సమాధానమును నిలువ అనుగ్రహించెదను. ఇది సైన్యములకు అధిపతి యెహోవా వాక్కు. ఈరోజు వాక్యం అని ఏమంటుంది తెలుసా? మునుపటి మందిరము మహిమ కంటే అంతకు మించి మహిమతో దేవుడు తన మందిరం నింపబోతున్నాడు. ఈరోజు నీ ఆత్మీయ నీ హృదయమే దేవుని ఆలయము. నీ హృదయంలో దేవుడు మహిమనిచ్చున్నాడు. ప్రియా ఆత్మీయ జనాంగమా, నువ్వు ఎదుగుతున్నావు, అభిషేకించబడుతున్నావు, ఆత్మలో నింపబడుతున్నావు, దేవుని దర్శనములు చూస్తున్నావు, దేవుడి కలలు కంటున్నావు, దేవుని యొక్క ప్రవచనాలు నీ నోటి నుంచి అనేక మందికి ఆశీర్వాదంగా release చేస్తున్నావు. అయినా ఆ మహిమ కాదు, ఇంకా అంతకు మించిన మహిమతో దేవుడు నిన్ను నింపుతానని మాట్లాడుతున్నాడు. నువ్వెక్కడుంటే ఆ స్థలమంతా సమాధానముతో నింపుతున్నాడని సైన్యములకు అధిపతి యెహోవా వాక్కు సెలవిస్తుంది. తన ప్రజలు అనే దేవుడు ఎప్పుడు తన అభిషేకం పొందుకున్న అభిషేకం అంటే ఇంకా రెండంతలు అభిషేకించాలని ఆశ. ఏలియా యొక్క శిష్యుడు అయినటువంటి ఎలీషా అంటున్నాడు, ఏలియా ఎత్తబడుతున్నాడన్న సమయం వచ్చింది. ఆ పిలుపును పొందుకున్నాడు ఏలియా. ఆ పిలుపును పొందుకొని ఫలానా నది దగ్గరికి ఏలియాని రమ్మంటున్నప్పుడు ఏలియా పాటు ఈ ఎలీషా కూడా వస్తున్నాడు. ఎందుకు ఎలీషా వస్తున్నాడంటే ఆయనలో అభిషేకం ఉన్నది, ఆయనలో ఆత్మ ఉన్నది, ఆయనలో దేవుడి భయం ఉన్నది, దేవుడి యొక్క ప్రసన్నత ఆ ఎలీషాపై ఉన్నది బిడ్డలారా. అయినా సరిపోవట్లే ఎలీషాకి. మునుపటి మందిర యొక్క మహిమని కంటే రెండంతలుగా పొందుకోవాలన్న ఆశ. అందుకే ఏలియా వెనకాల వెళ్తూ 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 ఉన్నాడు. వెళ్తున్న ఏలియా అంటున్నాడు, నీకేమి కావాలి? నీ సంపాదన ఉంది కదా, ఆ ప్రాంతానికి అప్పగిస్తున్నాను, ఆ గొర్రెనికి అప్పగిస్తున్నాను, సమస్తానికి అప్పగిస్తున్నప్పుడు ఏలియా గారు, నాకు అదొద్దు, నీ దుప్పటి కావాలా, నీ దుప్పటి నా మీద కప్పు. హల్లెలూయా, స్తోత్రం కలుగుగాక. ఆ దుప్పటిని నన్ను అభిషేకించు అని. అంటే ఏలియా అంతకు ముందు పొందుకున్న అభిషేకము లేదా? ఏలోలో అంతకుముందు ఆత్మ లేదా? ఏలోలో అంతకుముందు దేవుడి మహిమ లేదా? ఉన్నది బిడ్డ. కానీ ఇంకా మునుపటి మందిరము కంటే అంతకు మించి మహిమతో నింపబడాలన్న ఆశ ఎలీషా. ఎలీషా వల్ల నీ ప్రాణము కొట్లాడుతుందా ఆయన అభిషేకం పొందుకోవాలని? దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడ్డాడు, దేవాని కొరకు నా ప్రాణం ఆశపడుతున్నట్టు ఈ ఎలీషా ఆ దుప్పటి కోసం ఎదురు చూస్తున్నాడు. ఆ దుప్పటితో ఆ దుప్పటి కింద చేరాలి, ఆ దుప్పటిలో అంత అభిషేకం ఉంది, ఆ దుప్పటి కింద ఎప్పుడు దీన్ని కప్పబడతానో రెండంతల అభిషేకము పొందుకున్నాను. రాషందార రసిక రెండంతల అభిషేకము పొందుకుంటానని ఆశ, తపన. ఈ ఉదయం అదే సమాధానికైనా ఆశీర్వాద వాక్యము పరిచరంగమైతే ప్రభు అంటున్నాడు. ఏమో తెలుసా? ఆ మహిమలోనికి రా. ఈరోజు ఒకప్పుడు తక్కువ మహిమ ఉందేమో, ఈరోజు దేవుణ్ణి రెండంతలు అభిషేకించబోతున్నాడు, రెండంతల దీవెనతో నింపబోతున్నాడు, రెండంతల సమాధానముతో, రెండంతల సమాధానికైనా అభిషేకముతో నిన్ను పరిపూర్ణము చేయబోతున్నాడు. నిన్ను ప్రకటిస్తున్న యేసుక్రీస్తు ప్రభువారు ఈ ఉదయం వాక్యము నీ కొరకే. కాబట్టి నువ్వు సిద్ధంగా ఉండాలి. తడబడకు, త్రొట్టలకు, అటు కదలకు, స్ట్రైట్ గా ఉండు. దేవుడి వైపే నీ హస్తము చాపుతూ, దేవుడి వైపే నీ యొక్క కనుదృష్టి ఉంచుతూ, దేవుడి వైపే నీ మనస్సాక్షి ఉంచుతుంటే ఆ ఏలియా ఎలీషాను ఎలాగైతే దుప్పటితో అభిషేకించాడో ఆ దుప్పటి నీ మీదకి రాబోతుంది. ఆ దుప్పటిలో తగిన అభిషేకము నీ మీదకి పొంగి పొరలబోతుంది. కాబట్టి నువ్వు సిద్ధంగా ఉండి ప్రముఖ సమాధానకరమైన మహిమలో తన ఐశ్వర్యం చొప్పున అనేక మందికి సాక్షులు ఉంటకు రండి. ఈ వాక్య నిమిత్తం మనందరం ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధాత్మ తండ్రి, మహోన్నతుడైన స్వామి, నీ పరిశుద్ధ పాదములకే వందనములు స్తోత్రం. నీ ప్రజలు నీ బిడ్డలు వందనానికి ఆశీర్వాద వాక్యాన్ని వీక్షించారు. వారి పట్ల మీరే గొప్ప కార్యం జరిగించి మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందమని త్వరలో రానున్న సృష్టికర్త అయిన యేసుక్రీస్తు నామమున బతిలాడి వేడుకున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ షలోమ్. May God bless you.